ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలిస్తే ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని ముందుగా పరిశీలిద్దాం. మిధున రాశి వారికి ఈ మాసంలో లగ్నంలో గురువు, ద్వితీయంలో స్థానంలో కుజుడు, తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో రాహువు, దశమ స్థానంలో అనగా మీనరాశిలో శని, లాభస్థానంలో శుక్రగ్రహము, ఏ స్థానంలో రవి బుధులు సంచరిస్తుంటారు. ఇక జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి వీరికి. వ్యాపారాదులు ఎంత బాగా సాగినా మనస్థిమితం ఉండదు. ఆర్థిక లోటు ఉంటుంది. రుణములు చేయవలసి వస్తుంది, తప్పదు. గ్రహములు ప్రభావం వలన శారీరక గాయాలు, వాహన ప్రమాదాలు, కుటుంబ కలహాలు ఉండే అవకాశాలు ఉంటాయి. కుజగ్రహము కుటుంబ స్థానంలో సంచారం కొంత నీచ స్థితిలో ఉండడము కొంత ఇబ్బందికర వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. శత్రుమూలక ఇబ్బందులు కూడా ఉంటాయి. షష్ఠ లాభాధిపతి కుటుంబ స్థానంలో సంచారం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబంలో కలహాలు, కుజుడు గ్రహం ఏ కుటుంబ స్థానంలో ఉంటే కుజగ్రహం ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో కొంత గొడవలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. అలాగే శత్రుమూలక ఇబ్బందులు, కార్యంలో మధ్యలో చేసే కార్యాల మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన కోపం అనేది వచ్చినప్పుడు అవతలతో గొడవలు పెట్టుకుంటే కార్యాలు ఆగిపోతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. ముఖ్యంగా మెడిటేషన్ చేయడము, ప్రశాంతంగా ఉండడము, వ్యాయామం చేయడము, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి ఈ నెలలో మీరు. ఇకపోతే అధికారుల వల్ల ఇబ్బందులు కూడా ఉంటాయి. ఆఫీసులు, వృత్తి ఉద్యోగాలు చేసేవాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగస్తులకు కొంచెం ప్రెషర్ ఉంటుంది. అధికారుల నుంచి చివాట్లు పడే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా వరకు ఈ యొక్క పనులను వాయిదా వేయకుండా బద్ధకం విడిచి ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని బాధించే అవకాశం, నేత్ర శిరోబాధలు, ఉష్ణ జర పీడలు కలుగుంటాయి. తీసుకునే ఆహార విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించడం మంచిది. ఈ 15వ తారీఖు తర్వాత నుంచి పర్వాలేనట్టుగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కొంత సామాన్యంగా గడిచిపోతుంది. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. క్రీడల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి ఈ నెలలో. అనారోగ్య సమస్యలు బారిన పడకుండా పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఆహార నియమాలు పాటించండి. తీసుకునే వాటర్, తీసుకునే నీళ్లు తాగే విషయంలో మినరల్ వాటర్ కానీ తీసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కళా సంస్కృతి రంగాల్లో ఉండే వాళ్ళకి నూతన అవకాశాలు, చిత్రసీమలో ఉండే వాళ్ళకి కూడా నూతన అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
విదేశాల్లో పనిచేసే వారికి కలిసి వస్తుంది ఈ నెలలో. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల నరదృష్టి కొంత తగ్గుతుంది. మీరు ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో వ్యాపార సంస్థల్లో ఒక గ్లాస్లో నీళ్లు ఉంచి ప్రతి ఒక నిమ్మకాయ ఉంచండి. దానివల్ల నరదృష్టి తగ్గుతుంది. దాన్ని మీరు వారానికి ఒకసారి నిమ్మకాయ పాడైనప్పుడు తీసి కొత్త నిమ్మకాయను ఉంచండి. అలా చేయడం వల్ల మీపై నరదృష్టి లేకుండా ఉంటుంది వ్యాపార ప్రదేశాల్లోనూ ఆఫీస్లోనూ. అలాగే మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ నెలలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనం ఖర్చు ఎక్కువ ఉంటుంది. తీర్థ జన్మగురు కాబట్టి కొంత తిరగడము, ధనం వ్యయము చాలా ఎక్కువగా ఉంటుంది. మీ చేతుల మీద కొంతమంది సహాయం కూడా చేస్తారు. ఎంత తెలివి ఉన్నప్పటికీ చేతికి వచ్చిన అవకాశాలు చేయి జారిపోతూ ఉంటాయి. ఏదో ప్రాజెక్ట్ చేయాలనుకుంటారో చివరి నిమిషంలో అది మీ చేతికి మీకు కాంట్రాక్ట్లు కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్లు కానీ, ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ రాకుండా పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నూతన గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ప్రారంభిస్తారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో చికాకులు ఉంటాయి కాబట్టి కొంత సంయమనం పాటించండి. తల్లిదండ్రుల బంధువులకు సహాయం చేస్తారు. మేనమామలు లాంటి వారికి స్నేహితుల అండదండలతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కొత్త వాహనాలు కూడా కొనే అవకాశం ఉంటుంది. ఈ నెలలో కొత్త వాహనాలు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం వల్ల కూడా చికాకులు ఉంటాయి కొన్ని. వారు చదువుకోవాల్సిన విషయంలో, విద్యా విషయంలోనూ, ఉన్నత విద్యలోనూ మీకు విభేదాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నప్పటికీ మానసిక ఆందోళన ఏర్పడుతుంటుంది. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ముఖ్యంగా ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ పారాయణ చేయాలి. లేదా సుబ్రహ్మణ్య గాయత్రి ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ దివి తన్నో ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాదివి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మీకు కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే సుబ్రహ్మణ్య మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శనం కానీ, మంగళవారంలో ఈ నెలలో వచ్చే మంగళవారంలో సుబ్రహ్మణ్య స్వామికి ఒక మంగళవారమైనా అభిషేకం చేయించుకోండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. మీరు బయటికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ పోలీసులకు వాటర్ సప్లై చేయండి, దానివల్ల కూడా, లేదా రక్తదానం చేయండి, దానివల్ల మీకు కూడా కొంచెం దోషాలు తగ్గుతాయి. ఇకపోతే వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఇంకా ఉంటే సర్పసూక్త పారాయణం చేసుకోండి, లేదా సర్పసూక్త పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని వినండి. దానివల్ల కూడా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ మిధున రాశి మిధున లగ్నం కాబట్టి అధిపతి విష్ణుమూర్తి. విష్ణుసహస్ర పారాయణం అత్యధిక శుభఫలితాలు ఇస్తాయి. కాబట్టి ప్రతిరోజు విష్ణుసహస్ర పారాయణ వినడము, పారాయణం చేయడము చేస్తే అధిక శుభఫలితాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకూల దినాలు 2, 10, 12, 11, 19, 21, 25, 30. ప్రతికూల దినాలు 5, 7, 14, 17, 23, 27. శుభమస్తు.